indrudu పెద్ద మోదుగు పుల్లల మూట ఒకటి నెత్తి మీద పెట్టుకుని వస్తూ ఉంటే, ఇంత దర్భల కట్ట తల మీద పెట్టుకుని indrudu స్వయంగా తండ్రి గారి యజ్ఞంలో సేవ చెయ్యాలని నడిచి వస్తూ ఉంటే, valakillyulu ఒక్క దర్భని తీసి తల మీద పెట్టుకుని నడిచి యజ్ఞకుండం దగ్గరికి వచ్చేటప్పుడు ఆపసోపాలు పడి ఆయాసపడుతుండేవారు. ఎందుకంటే వాళ్ళ శరీరం బొటన వేలంత ఉంటుంది. ఒకప్పుడు దేవేంద్రుడు పెద్ద దర్భల మూటని అలాగే మోదుగ పుల్లల యొక్క మోపుని తల మీద పెట్టుకుని యజ్ఞశాలలోకి వెడుతున్నాడు. ఈ వాలఖిల్యులందరూ చీమల బారులా వెడుతూ చిన్న చిన్న దర్భల్ని తల మీద పెట్టుకుని నడిచి వెళ్ళడంలో విశేషమైనటువంటి అలసట పొందిన వారై ఆయాసం వస్తూ ఇబ్బంది పడుతున్నారు నడవలేక ఒక దర్భని మోసినందుకు. వెంటనే దేవేంద్రుడు వాళ్ళందరినీ చూశాడు. చూసి పరిహాసాస్పదంగా నవ్వాడు. మీదు ఓ శరీరం, మళ్ళీ మీరు యజ్ఞంలో సహాయం చేయడం, అందుకని మీరు దర్భ తీసుకురావడం, ఒకడు ఇంత మోదుగు పుల్లని నెత్తి మీద పెట్టుకోవడం, ఇంత మోదుగు పుల్ల యజ్ఞంలో వేయడానికి ఏం సరిపోతుంది, మీరందరూ చీమల బారులా నడిచొస్తూ ఉండడం, మళ్ళీ ఇందులో మీకు ఆయాసం, మీకు చెమట పట్టడం, ఇంత పరిహాసాస్పదమైనటువంటి ఆలోచన ఇంద్రుడికి కలిగింది. వాళ్ళని చూసి హేళనగా పకపకా నవ్వాడు. valakillyulu గమనించారు, ఓహో మన యొక్క శరీరాల్ని చూసి మనం తక్కువ పదార్థాన్ని మాత్రమే తీసుకుని వెళ్ళగలుగుతున్నామని indrudu నవ్వుతున్నాడు. ఇతనికి మన తేజస్సు అర్థం కాలేదు. తాను దేవేంద్ర పదవిలో ఉన్నానని, తాను బాగా పొడుగ్గా ఉన్నానని అహంకారంతో మన పెట్ల హేళనతో ప్రవర్తించాడని వాళ్ళు వెంటనే వాళ్ళ మంత్రశక్తి చేత హోమాన్ని చేయడం ప్రారంభం చేశారు. శ్రీమిచ్చేత్ హుతాశన, ఆ వేద మంత్రములను సుస్వరంతో పలికి యజ్ఞం చెయ్యడం ద్వారా భగవంతుణ్ణి సంతోషించేటట్టుగా చేసి ఏ కార్యాన్నైనా సాధిస్తారు. అందుకే వాళ్ళు ఒక హోమం చేశారు. వాళ్ళు హోమం చేసి అందులో సంకల్పం చేశారు. ఏమని అంటే, ఇంద్రుణ్ణి గెలవగలిగినటువంటి వ్యక్తి పుట్టాలి. అసలు ఆ పుట్టేటటువంటి వ్యక్తికి జీవితంలో ఓటమి అనేటటువంటిది తెలియకూడదు. ఆ పుట్టినటువంటి వ్యక్తి రెండవ indrudu కావాలి. ఈ indrudu ఒకడైతే ఆయన రెండవ indrudu కావాలి. ఈయనతో సమానంగా ఆయన కూడా పరిపాలన చెయ్యాలి అని సంకల్పం చేసి హోమం చేస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి శక్తివంతమైన స్వరయుక్తమైనటువంటి మంత్రములతో కూడిన ఆ హోమములకు ప్రీతి చెందినటువంటి భగవానుడు అటువంటి వరాన్ని ఇవ్వడానికి సిద్ధపడు.